హలో నమస్తే అండి. ఈరోజు నేను పాలకూర పప్పు తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ఒక చిన్న గ్లాసు నేను కందిపప్పు తీసుకున్నాను. ఇది కడిగేసి ఇందులో ఇది మిద్దె తోటలో పాలకూర అనమాట. ఇది సన్నగా తరుక్కుని ఈ పప్పు కడిగేసి ఇందులో వేసేయాలి. అది దానికి కావాల్సిన పదార్థాలు 2 పచ్చిమిర్చి, కరివేపాకు, పోపులో ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ. ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. పసుపు, ఉప్పు. ఇది కావాల్సిన పదార్థాలు. పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి దీంతో 2 గ్లాసులు నీళ్ళు పోస్తాను. ఉడికితే తగ్గిపోతుంది అనమాట. ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఉడికితే ఆ పప్పుకు సరిపడా సరిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పప్పు కాబట్టి పూర్తిగా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇది చిన్న కుక్కర్ కాబట్టి మీడియంలోనే పెట్టాలి, హై పెట్టకూడదు. దీన్ని కిందకి దించేస్తే తొందరగా చల్లారిపోతుంది అనమాట. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం. ఉడికిపోయింది. దీనికి పోపు పెడదాం. పాలకూర పప్పుకి కొద్దిగా ఉప్పు తక్కువే పడుతుంది. పాలకూర తోటకూరలో ఉప్పు తక్కువ పడుతుంది. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. పోపు పెట్టేటప్పుడు కూడా ఆకుకూర పోపులో వేస్తారు. నేనైతే విటమిన్స్ పోకుండా ఉంటాయని కుక్కర్లో పెట్టేస్తాను. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. పోపు వేగిపోయింది. స్టవ్ ఆపేసి ఈ పోపుని పప్పులో వేసేస్తాను. పప్పు పులుసు పోపెట్టేటప్పుడు అలా సౌండ్ వచ్చేలాగా ఉండాలి. ఆ ఘాటు దీని అందరికీ పడుతుంది. ఇది స్వయంగా ఇంట్లోనే పండించుకున్న పాలకూర. ఇది ఇలా మనం తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది అన్నమాట. బయట కొన్న పాలకూర కంటే ఇది చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం. పప్పు అయిపోయింది. ఇది డిష్ అవుట్ చేసేద్దాం. ఎంతో రుచికరమైన పాలకూర పప్పు ఇలా తయారు చేయాలి. ఇది తోటలో పండించిన పాలకూర. ఆ క్లిప్స్ కూడా మీకు యాడ్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.